నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలను మండల legal services committee chairman, senior civil court judge Shri D. Nageswararao గారు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పాఠశాలలో ఉన్న సమస్యలను విశ్లేషించారు. టాయిలెట్స్ మరియు హాస్టల్ వసతుల్లో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత అంశాలను జగిత్యాల జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ, జిల్లా జడ్జ్ మరియు రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
లేకుండా ఎగ్ ఉందనుకోండి, ఎగ్ క్వాలిటీ తగ్గించి పంపించారు. దాన్ని మనము రిటర్న్ చేసే పరిస్థితి ఉందా? చేసామా ఎప్పుడైనా?
చేసాం చేసాం
చేస్తే ఏదైనా రిజిస్టర్ రాసుకుంటున్నాం.
రిజిస్టర్ రాయలేదు, చేసాం సార్ అది.
ఉమ్. అతను మీ మెడికల్ అతను వచ్చి ఏదైనా రిజిస్టర్ సంతకాలు పెడతారా? పిల్లలు చూసి విజిటింగ్ రిజిస్టర్ ఉందా?
చేసాం. విజిటింగ్ అవును సార్, రిజిస్టర్ ఉంది.
మెడికల్ రిజిస్టర్ ఉందా? ఉమ్. మెడికల్ ఆఫీసర్ ఎవరైనా వస్తారా?
వస్తారు.
డిస్ట్రిక్ట్ నుంచి వస్తారు. మన మన మండల్ వాళ్ళు కూడా వస్తారు.
బిఎంహెచ్ఓ వస్తారు.
ఉమ్.
మండల్ హెల్త్ క్యాంప్ కూడా చేస్తారు.
ఒకసారి రిజిస్టర్ చూద్దాం, ఎప్పుడు లేటెస్ట్ ఎప్పుడు లేటెస్ట్ ఎప్పుడు అనేది ఉమ్?
ఆఫీస్ ఆఫీస్లో ఆఫీస్.
ఒకసారి రిజిస్టర్ చూద్దాం మనం. అయితే కొంచెం డిజార్డర్ ఉంది ఇది. ఉమ్. బాగోగులు చూడడానికి కొరకు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన గురుకుల పాఠశాల ఉందో, హాస్టల్ ఉందో, అక్కడ కూడా విజిట్ చేసి అక్కడ పరిసరాలను పరిశీలించి తగు నివేదికలు సమర్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మా రిపోర్టు జిల్లా జడ్జి గారికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారికి కూడా పంపించి తగు చర్యలు తీసుకోవడం విధంగా మేము సహకరిస్తాం. Thank you.